వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ మొదలైంది. మూడు అంశాలపై కేంద్రాన్ని వివరణ అత్యున్నత న్యాయస్థానం కోరింది. గడువు కావాలని కోరిన కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టంకు వ్యతిరేకంగా దాఖలైన 73 పిటిషన్లపై సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈరోజు విచారణ జరిపింది. పిటిషనర్ల తరపున కపిల్ సిబాల్, కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. వక్ఫ్ సవరణ చట్టం మత స్వేచ్ఛ హక్కుకు భంగమని, ఇది రాజ్యాంగ విరుద్ధ చట్టమని కపిల్ సిబాల్ వాదించారు. సంయుక్త పార్లమెంటరీ కమిటీ ద్వారా సంపూర్ణంగా అన్ని వర్గాలతో చర్చలు జరిపినట్టు తుషార్ మెహతా వివరించారు. వక్ఫ్ అనేది కేవలం చారిటీకి సంబంధించింది మాత్రమేనని, హిందూ ధార్మిక సంస్థలను కూడా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నట్టు వాదించారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రతివాదులందరికీ సుప్రీం త్రిసభ్య ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. పిటిషనర్లు లేవనెత్తిన అంశాలకు జవాబులు చెప్పాలని ఆదేశించింది. తదుపరి విచారణ రేపటి మధ్యాహ్నానికి వాయిదా వేసింది.